హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి నేను నువ్వుల కర్జికాయలు చేద్దామని నువ్వుల కర్జికాయలకి అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ వచ్చేసి నువ్వులను బాగా ఫ్రై చేసుకోవాలి, బాగా స్మెల్ వస్తుంది చూడు, అప్పుడు దోరగా ఫ్రై చేసుకొని దానికి నేను రెండు ఒకటిన్నర బెల్లం తీసుకున్నాను. రెండు నువ్వులు అయితే ఒకటిన్నర బెల్లం అయితే సరిపోతుంది. వీటిలో వచ్చేసి ఇట్లా అంతా కలుపుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. కొంచెము ఎలాచీని యాడ్ చేసుకొని ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలి. నేను ఆల్రెడీ పెని రవ్వను నానబెట్టి పెట్టుకున్నాను. పెని రవ్వను బాగా మెత్తగా నానబెట్టి పెట్టుకున్నాను. ఈ ఇది బాగా కొంచెం సేపు రాయి తీసుకొని గుండు రాయిని బాగా దంచి పెట్టుకున్నాను అనమాట, బాగా మెత్తగా రావాలనేసి. ఇప్పుడు ఇదెల్లా ఇంకా మిక్సీ పట్టుకొని నేను ప్రిపేర్ చేసుకుంటాను అంతటిని. ఇది వచ్చేసి కొబ్బరి తుడుము పట్టుకున్నాను. కొబ్బరి తుడుము గసాలు రెండు కలిపి వేసుకుంటున్నా దీంట్లోనే. ఇవి బాగా మొత్తం కలుపుకోవాలి. కొబ్బరి తుడుము, గసాలు, బెల్లము, నువ్వులు, ఎలాచి అన్నీ వేసి మిక్సీ పట్టుకున్నాను. అవి మటుకు మిక్సీ పట్టుకున్నాను. ఇది ఇంకా తుడుము బట్టి గసాలు ఇవి రెండు కలుపుకుంటున్నా. ఇప్పుడు ఇలా చేసుకొని కొంచెం కొంచెం మనం ఎంత పూరీ సైజ్ చేసుకున్నామో దానికి తగ్గట్టు పెట్టుకొని ఒత్తుకోవాలి. ఇలా చేసుకొని స్కూల్కు స్నాక్స్గా పంపిస్తే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. డైరెక్ట్ నువ్వు లడ్డు చేసినామంటే వాళ్ళు కొంచెము ఇష్టంగా తినరనమాట కొందరు. ఇలా అయితే కనుక అందరు ఎవరైనా తింటారనమాట. ఏ పిల్ల ఏ పిల్లోళ్ళైనా ఎందుకు చేదుంది అది ఇది అనేసి ఏమనకుండా తినేస్తారు. అన్నీ అన్నీ ఫస్ట్ అన్నీ చేసుకొని పెట్టాక మళ్ళీ ఆయిల్కు డీప్ ఫ్రైకి కావాల్సినంత ఆయిల్ వేసుకొని వేయించుకుంటాను వన్ బై వన్. అన్నీ ఇట్లా రెడీ చేసి పెట్టుకొని ఇంకా వేయించుకోవడం త్వరగా అయిపోతుంది అనమాట. ఇట్లా చేసుకోవడమే కొంచెం కష్టం అనమాట. ఇంకా వన్ బై వన్ వేయించుకోవడమే ఇంకా అన్నింటినీ.
ఒకవేళ హోల్ పడింటే కొంచెము చపాతీ పిండి కానీ మైదా పిండి కానీ వాటర్లో లైట్గా కలుపుకొని అలా అప్లై చేసుకుంటే మనకు ఆ హోల్ పడిన చోట సరిపోతుంది, ఆయిల్ పాడు కాకుండా ఉంటుంది అన్నమాట మనకు. ఫైనల్గా వచ్చేసి అన్నీ వేయించి పెట్టుకున్నాను. కజ్జికాయలు అన్నీ రెడీ అయిపోయాయి. టేస్టీ టేస్టీ అయిన నువ్వుల కజ్జికాయలు అయితే రెడీ.